అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తున్నది శృశాంతక నారసింహ తపోవనం. ఇంతకీ ఇది ఎక్కడుందో తెలుసా? సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం కడకంచి లేదా కొడకంచి గ్రామంలో. ఎంత అందంగా ఉంటుందంటే పక్కనే ఒక చిన్న చెరువు, పెద్ద తిప్ప, ఇక్కడ రెండు బండల మధ్యలో ఉన్న స్వామి. ఇక్కడ చూస్తున్నారా, శృశాంతక నా పేరుకు తగినట్టుగా అనిపించింది కదా, ఒక తాబేలు ఆకారం. ఇదంతా కూడా మనకు చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగే హైదరాబాద్ భాగ్యనగరానికి దగ్గర కాబట్టి ఏదైనా సెలవు రోజుల్లో ఇక్కడ వెళ్ళి ఇక్కడే వంట చేసుకొని హాయిగా సేద తీరుతూ ప్రకృతిని ఆస్వాదించవచ్చు. మేమైతే వర్షం పడుతున్నప్పుడు వెళ్ళాం కదా, ఇంకా మంచిగా అనిపించింది. అంటే ఆ చల్లగా ఎండ లేకుండా చెట్ల మధ్యలో ఇక్కడ నెమళ్ళు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. వాటి అరుపులు భలే అనిపిస్తుంది నాలా ప్రకృతిని ఇష్టపడే వాళ్ళైతే. అయితే ఒక్కటే బాధ, ఇంత మంచి మంచి విషయాలని మనం తెలుసుకోలేకపోయామే. ఎన్నో గొప్ప విషయాలు మన చుట్టూనే ఉన్నప్పటికీ ఆ చరిత్రలు మనకు తెలియకుండా పోయినాయి అని ఒక చిన్న బాధ. అయితే ఇక్కడ మనము ఈ కొడకంచి గ్రామంలో ఉన్న నారసింహ తపోవనంలో ఉన్న నృసింహస్వామి చిన్న ఆలయం లాగా అయితే ఏమీ లేదు, కానీ రెండు బండల మధ్యలో స్వామివారు ఉంటారు కదా, అక్కడ పూజ చేస్తారట ప్రతి శనివారం. అలానే ఈ శ్రావణ మాసంలో వరద పాయసం అని పోస్తారట. నాకు తెలిసి పనులు ప్రారంభమవుతాయి ఇక కొంచెం మంచిగా చేయడం, ఎందుకంటే గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఆ వరద పాయసాన్ని స్వీకరించి వారి కోరికలు నెరవేర్చుకుంటారట. మరి మీకు కూడా ఈ జిన్నారం మండలంలోని కొడకంచి గ్రామం దగ్గరైతే వెళ్ళిపోవచ్చు కదా. ఎంత బాగుంటుందో ఆ ప్రకృతి. దేవుడి గురించి తర్వాత, కానీ ఆ చుట్టూ ఉన్న కొండలు బండలు వాటి మీద ఉన్న విశేషాలు, వాటి చరిత్రని మనం తెలుసుకోవడం అదంతా చక్కగా అనిపిస్తుంది. ఇకపోతే ఇదే కాదు, ఆ ఊర్లో మల్లన్న గుట్ట అని కూడా ఉంటుంది. అది కూడా తామర పువ్వులతో చాలా చల్లగా చక్కగా అనిపిస్తుంది. అలానే నేను ఇక్కడికి వస్తే కోరికలు తీరుతాయి అలాంటివి ఎందుకు చెప్పను అంటే, ఎక్కడైనా ఉన్నది ఆ దేవుడే కాబట్టి మన ఇంటి పక్కనున్న దేవుడిని కొలుచుకున్నా కూడా మన కోరికలు నెరవేరుతాయి. అందుకని ఈ దేవుడు ఈ మహిమ చేస్తాడు, ఆ దేవుడు ఆ మహిమ చేస్తాడు అని విడివిడిగా చెప్పడం నాకు ఇష్టం లేదు. సో ఈ నారసింహ తపోవనం అనే దగ్గరే మనకు పాదాలు అలానే అడుగులు కూడా కనిపిస్తాయి. వీటన్నిటి గురించి అక్కడ వాళ్ళని అడుగుతుంటే మాకు తెలీదు మాకు తెలీదు అని వాళ్ళు చెప్తుంటే నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకబ్బా మనం తెలుసుకోలేకపోతున్నాం మన పూర్వీకులు మనకి ఇచ్చిన విశేషాలని విషయాలని, ఇంత మంచి మంచివి పోగొట్టుకోవడం మన తప్పే కదా అనిపించింది. మీరేమంటారు?